అందరికీ నమస్కారం. నా పేరు గురునాథ ప్రసాద్. నేను సికింద్రాబాద్ నుండి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాను. పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, శ్రీ నందమూరి తారక రామారావు గారు, శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారుల శత జయంతి వేడుకల సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న Channel 5am వారికి నా అభినందనలు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు అవకాశం కల్పించినటువంటి Channel 5am నిర్వాహకులు శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారికి నా ధన్యవాదములు. ముందుగా నేను కరుణశ్రీగా ప్రసిద్ధి చెందిన శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు రచించినటువంటి పుష్ప విలాపాన్ని మీ ముందు ప్రజెంట్ చేయబోతున్నాను. దీనిని ఘంటసాల వెంకటేశ్వరరావు గారు సంగీతం సమకూర్చి పాడారు. చాలా ప్రసిద్ధి పొందింది ఇది. దానిని ఇప్పుడు మీ ముందు ఉంచుతున్నాను. నీ పూజ కోసం పూలు కోసుకొద్దామని ప్రొద్దున్నే మా తోటలోకి వెళ్ళాను ప్రభు. ఉదయశ్రీ అరుణారుణ కాంతులలో ఉద్యానం కళకళలాడుతోంది. పూలబాలలు తల్లి ఒడిలో అల్లార్ముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు నేనుక పూల మొక్క కడ నిల్చి చివాలున కొమ్మ వంచి గోరానెడునంతలోన విరులన్నీ ఉజాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము తీతువాయనుచు బావురుమన్నవి కృంగిపోతి. నా మానసమందెదో తళుకుమన్నది పుష్ప విలాప కావ్యమై. ఆ ఆ ఆ. అంతలో ఒక సన్నజాజి కన్నె సన్నని గొంతుతో నన్ను చూసి ఇలా అన్నది, ప్రభు, ఆయువు గల్గు నాలుగు ఘడియలు కనిపించిన తీవ తల్లి జాతీయతదిది తీర్తుము. తదీయ కరములలోన స్వేచ్ఛమై ఊయలలూగుచున్నురియుచుందుము.
ఆయువు తీరినంతనే హాయిగా కన్ను మూసెదము ఆయమ చల్లని కాలివ్రేళ్లపై. ఆ ఆ ఆ. ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేం నీకేం అపకారం చేశాం? గాలిని గౌరవింతుము సుగంధము పూసి, సమాశ్రయించు భృంగాలకు విందు చేసెదము కమ్మని తేనెలు. మిమ్ము బోంట్ల నేత్రాలకు హాయి గూర్తుము, స్వతంత్రుల మమ్ముల స్వార్థ బుద్ధితో తాళుము త్రుంపబోకుము. తల్లికి బిడ్డకు వేరు సేతువే. అంతలో ఒక గులాబీ బాల కోపంతో ముఖమంతా ఎర్రబడి ఇలా అంది, ప్రభు, ఊలు దారాలతో గొంతు కురి బిగించి గుండెలో నుంచి సూదులు గ్రుచ్చి కూర్చి ముడుచుకొందురు ముచ్చట ముడుల మమ్ము అకటా దయలేని వారు మీ ఆడువారు. పాపం, మీరు దయాదాక్షిణ్యాలు కలిగిన మానవులు కాబోలునే. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధమరంద మాధురి జీవితమెల్ల మీకై త్యజించి కృశించి నశించి పోయే. మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధమరంద మాధురి జీవితమెల్ల మీకై త్యజించి కృశించి నశించిపోయే. మా యవ్వనమెల్ల కొల్లగొని ఆపై ఆపై చీపురు తోడ చిమ్మి మమ్మావల పారబోతురుగదా. నరజాతికి నీతియున్నదా?
ఓయ్ మానవుడా, బుద్ధదేవుని భూమిలో పుట్టినావు, సహజమగు ప్రేమ నీలోన చచ్చనేమి? అందమును హత్య చేసెడి హంతకుండా మైల పడిపోయెనోయిని మనుజ జన్మ. ఆ ఆ ఆ ఆ అని దూషించు పూల కన్నీలను కోయలేక ఒట్టి చేతులతో వచ్చిన నా ఈ హృదయ కుసుమాంజలిని గైకొని నా పైని కరుణశ్రీరేఖలను ప్రసరింపుము ప్రభు. ప్రభూ. నా తదుపరి పాట 1964లో విడుదలైనటువంటి గుడిగంటలు చిత్రంలోని నీలోన నన్నే అనే పాట. ఇది దాశరథి గారు రచించారు, సంగీతం ఘంటసాల గారు సమకూర్చారు. ఇది పాడింది ఘంటసాల గారు, సుశీల గారు. ఈ పాట ఎన్టీ రామారావు గారు, కృష్ణకుమారి గారి మీద చిత్రీకరించబడింది. నీలోన నన్నే నిలిపేవు నేడే ఏ శిల్పి కల్పనవో, ఏ కవి భావనవో. నీలోన నన్నే నిలిపేవు నేడే ఏ శిల్పి కల్పనవో, ఏ కవి భావనవో. ఆహా ఓహో ఆహా. ఎల్లోరా గుహలో పిల్ల ఉంది నీలో, నండూరి వారి ఎంకి ఉంది నీలో. ఆహా ఓహో ఎల్లోరా గుహలో పిల్ల ఉంది నీలో, నండూరి వారి ఇంకి ఉంది నీలో, అల విశ్వనాథ చెలి కిన్నెరుంది, మా బాపిరాజు శశికళ ఉంది, నీలోన నన్నే నిలిపేవు నేడే ఏ శిల్పి కల్పనవో ఏ కవి భావనవో. ఆహా ఓహో ఆహా. ఖయ్యాము కొలిచే సాచివి నీవే, కవి కాళిదాసు శకుంతల నీవే. ఆహా ఓహో ఖయ్యాము కొలిచే సాచివి నీవే, కవి కాళిదాసు శకుంతల నీవే, తొలి ప్రేమ దీపం వెలిగించినావే, తొలి పూల బాణం వేసింది నీవే, నీలోన నన్నే నిలిపేవు నేడే ఏ శిల్పి కల్పనవో ఏ కవి భావనవో. నా తదుపరి పాట 1973లో విడుదలైనటువంటి భక్త తుకారాం చిత్రం నుండి భలే భలే అందాలు సృష్టించావు. ఇది ఆదినారాయణరావు గారి సంగీత దర్శకత్వంలో ఘంటసాల గారు ఆలపించగా నాగేశ్వరరావు గారి మీద చిత్రీకరించబడింది. నందనవనముగా ఈ లోకమునే సృష్టించిన ఓ వనమాలి, మరచితివో మానవ జాతిని దయమాలి. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభో మాకేలయ్యవు. భలే భలే అందాలు సృష్టించావు.
మాటలు రాని మృగాలు సైతం మంచిగా కలసి జీవించేను. మాటలు నేర్చిన మానర జాతి మారణ హోమం సాగించేను. మనిషే పెరిగి మనసే తరిగి, మనిషే పెరిగి మనసే తరిగి, మమతే మరచాడు మానవుడు నీవేల మార్చవు. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు. అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు. భలే భలే అందాలు సృష్టించావు. ఆ ఆ ఆ ఆ. చల్లగా సాగే సెలయేటి ఓలే మనసే నిర్మలమై వికసించాలి. గుంపుగా ఎగిరే గువ్వల ఓలే అందరూ ఒక్కటై నివసించాలి. స్వార్థం మానుకొని సమతే పెంచుకొని, స్వార్థం మానుకొని సమతే పెంచుకొని, మంచిగా మానవుడే మాధవుడై మహిలోన నిలవాలి. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు. అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు. భలే భలే అందాలు సృష్టించావు. ధన్యవాదాలు. స్వస్తి.